హనుమయ్య హనుమయ్య
నమస్తే. ఈరోజు బీఫై ప్రేక్షకులకి ఒక మంచి ప్రోగ్రాం అందించాలనే ఉద్దేశంతో ఈరోజు ఒక కవి, రంగస్థల నటుడు
హనుమయ్య అక్షయ
ప్రద్యుమ్న రాజ సంవత్సరిక వాసు వెంకటప్పయ్య శాస్త్రి
అయినటువంటి అప్పన్న గారితో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఎవరేం చేస్తారనేది, ఆయనకున్నటువంటి అనుభవం ఏంటి,
ప్రథమ పప్పు ఉప్పు కూరగాయ చందనం
కూరగాయ
ఆయన ఉన్న కార్యక్రమం ఏంటనేది ఆ కార్యక్రమంపై స్పెషల్గా మనం ఈరోజు ఆయనతో బీఫై ప్రత్యేక ఇంటర్వ్యూ నిర్వహించబోతున్నది.
దక్షిణ తాంబూలాలు కాసులు ప్రయాగ ఆమదానం ఆమదానం తుభ్యమహం.
నమస్కారం అండి.
డాక్టర్ గారు ఆయన ప్రతి నెలా కూడా ఒక నాటకాన్ని కండక్ట్ చేస్తుండేవాడు. సొంత డబ్బులు పెట్టి నా టికెట్ నాటకాలు పెట్టి అందరినీ కూడా రప్పించి చేస్తుండేవాడు. మా మేనమామ గారితో నేను తిరుగుతూ ఉండేవాడిని. దాంతో నాకు కూడా చాలా అభ్యాసం కలిగి మా మామగారితో ఉండి ఆ తర్వాత నాకు మా మామగారు, అరే నువ్వు వికర్ణుడు వేయి వేళ పద్యాలు చదువు, రేపు సహదేవుడు కానీ అని చెప్పి ఈ విధంగా అభిమన్యుడు, సహదేవుడు, వికర్ణుడు విజయాల్లో పాండవోద్యోగ విజయాల్లో కరణుడు పాత్ర ఇలాంటి వాడు నేర్పారు మా మామగారు. వారే మొదటి గురువు నాకు. ఆ తర్వాత నేను గుంటూరు చేరిన తర్వాత గుంటూరులో మందపల్లి రామ రామలింగేశ్వరరావు గారి సంస్థలో వీరపాండ్య కథ బ్రహ్మణ అనే సోష చారిత్రాత్మక నాటకాన్ని ప్రదర్శిస్తున్నప్పుడు ఎందుకో నేను రిహార్సల్ దగ్గర వెళ్ళాను చూద్దామని అక్కడ పాటలు పాడుతుంటే. ఆ సమయంలో వారు, ఏమయ్యా నువ్వు నాటకం వేస్తావా, మా దాంట్లో బాలరాజు వేషం ఉందని చెప్పి మందపాటి నరసింహారావు గారు నన్ను ప్రోత్సహించారు. ఏమోనండి నాకంత మరి అంటే, ఏం పర్వాలేదయ్యా నువ్వు బాగుంటావు వేయమని చెప్పన్నారు. దాంతో రోజు రిహార్సల్ వెళ్ళడం, ఆ నాటకాలు ఆరు నాటకాలు వేసామండి గుంటూరులో, అన్ని టికెట్ డ్రామాలే. ఆ తర్వాత పద్మా వెంకటేశ్వరరావు అని చెప్పి ఒక సంస్థ పెట్టాడు, పద్మా వెంకటేశ్వర అసోసియేషన్ నాటక కళా సమితి అని. వారి నాటకంలో నేను రిహార్సల్ చేస్తుంటే పోతుండేవాడిని. ఆ సమయంలో వారు అప్పుడప్పుడు నన్ను, ఏమండి మీరు కూడా మా నాటకంలో ఉండండి అని చెప్పి ఎగస్ట్రా ప్లేయర్గా సమయానికి ఏది కావాలంటే అది, సహదేవుడు అంటే సహదేవుడు, వికర్ణుడు అంటే వికర్ణుడు, అశ్వత్థామ అంటే అశ్వత్థామ, ఇలాంటి నా యొక్క వేషాలు వేస్తుండేవారు. అయ్యా నా పేరు లేదు సార్, మీ పేరు ఎందుకు సారు, నేను ఉన్నా కదా అని చెప్పి అంటుండేవాడు ఆయన. ఆ విధంగా నాటకాలు వేస్తుంటే టికెట్ డ్రామాలతో యమాంజనేయ యుద్ధ డ్రామాల వసంతుడుగా, శ్రీకృష్ణ రాయభారంలో అశ్వత్థామ పేటెంట్ నాకు. నేను అమరావతి దగ్గర ఒక ఊరుంది. ఆ గ్రామంలో బ్రహ్మాండంగా నాటకం వేస్తే అదే ఫస్ట్ నేను అశ్వత్థామ ఎక్కడం. కక్షయమార్పి కౌరవుల కాసుదనమున సంధి చేయగా అని పద్యం అందుకోగానే అందరూ చప్పట్లు కొట్టారు. అంతవరకు నాకు రిహార్సల్ కూడా లేవు. చిచ్చరపిడి అని చెప్పి నాకు బిరుదు ఇచ్చారు అప్పుడు. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై మూడులోనే మాకు మేస్టర్ గారు ఉండేవాడు, చిన్నప్ప మేస్టర్ గారు అని చెప్పి క్రిస్టియన్. మా చేత నేరస్తులు ఎవరన్నా సోషల్ నాటకం వేయించి దాంట్లో గోపాల పాత్ర ఇస్తే పంతొమ్మిది వందల అరవై మూడు అరవై నాలుగులో మేళా సమితిలో వాస సత్యనారాయణ గారు, సత్యనారాయణ ప్రసాద్ గారు ఒక మేళా సమితి పెట్టేవారు. ఇద్దరు పందాలు, నాటక పోటీలు, నాటక పోటీలు, ఏకపాత్రాభినయ పోటీలు ఇవన్నీ కూడా చేస్తుండేవారు. దాంట్లో నాటకం వేయించారు మా మాస్టర్ గారు, చిన్నప్ప మాస్టర్ గారు అని చెప్పి. ఆ సమయంలో నాకు రేలంగి మీనాకుమారి గారి చేత నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది ఆ నాటకంలో. అప్పటి నుంచి నాకు నాటకాలు వేయాలి బాగా అని చెప్పి ఉత్సాహం కలిగింది. మా స్కూల్లో కూడా అప్పాజీ ఏకపాత్రాభినయం, దుర్యోధన ఏకపాత్రాభినయం, అల్లూరి సీతారామరాజు ఏకపాత్రాభినయం, మహాకవి శ్రీనాథుడు ఏకపాత్రాభినయం ఇవి బాగా ప్ర చేసేవాడిని. ఆ సమయంలో మా స్కూల్ నుంచి మా హెడ్ మాస్టర్ గారు కన్నయ్య శాస్త్రి గారు, కోటేశ్వరరావు గారు ఏ ఊళ్ళో నాటకం, ఏ ఊళ్ళో ఆ వార్షికోత్సవాలు జరిగిన హై స్కూల్ వా యానివర్సరీ డేట్లకి మా పిల్లవాడిని పంపిస్తున్నాం అని చెప్పి నన్ను పంపించేవాడు. అక్కడ ఏదో ఒకటి ఏకపాత్ర అభినయం చేస్తే అందరూ అభినందించేవాడు. ప్రతి వాళ్ళు కూడా చాలా సంతోషపడేవాడు. ఎవరు కూడా ఎవరు కూడా నన్ను అరే ఒరే అనేవాడు కాదు, అబ్బాయి గారు అబ్బాయి గారిని పిలిచేవాడు. ఆ విధంగా నేను నాటక ప్రస్థానంలోకి వచ్చాను. తర్వాత ఆ పద్మ వెంకటేశ్వరరావు గారు చాలా రోజులు నన్ను పోషించాడు. పదిహేను రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు అట్టు ఇచ్చేవాడు నాటకానికి. దాన్ని కూడా ఆశపడిపోయేవాడిని. అప్పటికి నాకు పీయూసీ అయిపోయింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది డెబ్బై లాస్ట్ పీయూసీ నాది హిందూ కాలేజీ గుంటూరులో. అక్కడి నుంచి పీయూసీ ఫెయిల్ అయిన తర్వాత కొద్ది రోజులు మా వెంకటేశ్వరరావు గారు మా నాటకంలో ఉండవయ్యా నువ్వు అని చెప్పి తీసుకెళ్ళి నాటకాలు వేస్తుండేవాడు.
మరి అప్పుడు గతంలో నాటకాలు అనేది చాలామందికి ఒక ఇంట్రెస్ట్ ఉండేది.
అవును,
ఇప్పుడు ఈ తరానికి మీ తరానికి ఎంత తేడా ఉంది?
అప్పటికి ఇప్పుడు చాలా తేడా ఉందండి. అప్పుడు బాగా రాగాలు పాడేవాళ్ళు చాలామంది ఉండేవాళ్ళు. నాకు పీసపాటి గారు చాలా ఇష్టమైన కృష్ణుడు. ఎందుకనంటే వారు ఒకటే చెప్పారు, పద్యం పాడవద్దు, పద్యం చదవాలి, ప్రతి ఒక్క పా పాదం కూడా ప్రజల్లోకి వెళ్ళిపోవాలి, అలా చెవిలో పడాలి. కాబట్టి దాని నటన, నాటకాన్ని నటించాలి, నాటకాన్ని పద్యం చదవాలి, కానీ పాడకూడదు, పాట పాడాలి, పద్యం చదవాలి అని చెప్పి చెప్తుండేవారు. దాంతో నాకు బాగా అదే అలవాటయ్యింది.
ఇప్పుడు మీకు మీలాంటి వాళ్ళకి ప్రభుత్వం ఆర్థిక సాయం చేసుకుంటూ ఈ కళల్ని రాబోయే తరాలకు నేర్చే విధంగా ఆ, ప్రభుత్వం పైన ఏమైనా స్పందన ఉందా? లేదంటే మీరు ప్రభుత్వానికి ఇచ్చే సలహా ఏంటి?
ప్రభుత్వం వారు ఎక్కడైనా కూడా ఈ నాటకం అసలు పద్య నాటకం ఏ భాషలో లేదండి. పద్య నాటకం ఒక తెలుగు భాషలో ఉంది. పద్యం తెలుగు వారి సొత్తు. ఆ పద్యాన్ని, పద్య నాటకాన్ని మనం ఇప్పుడు బ్రతికించాలంటే, మన పిల్లలకు ముందు ముందు భవిష్యత్తులో బోధించాలంటే భారత భాగవత రామాయణంగా సంబంధించిన నాటకాలు వేయించడం, ఆ నాటకాల ద్వారా ప్రబోధం కలిగించడం, తర్వాత నాటకాన్ని నటించాలి, నటన చేయడం. ప్రతివారు కూడా ప్రభుత్వం వారు ఏమైనా కూడా హితోదంగా సహాయం చేస్తే ఈ నాటకం చాలా కాలం భవిష్యత్తులో బతకగలుగుతుంది. ఇది ప్రభుత్వం వారి బాధ్యత. జనగామ మహాపట్నంలో నేను డెబ్బై నాలుగు జనగామ వచ్చాను. డెబ్బై ఆరులో శ్రీకృష్ణుడు, తర్వాత అర్జునుడు పాత్ర వేసి అందరూ కూడా మెప్పించుకున్నాం. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మళ్ళీ మధ్యలో నాటకం గురించి అడిగిన వాళ్ళు లేరు. నెల్లూరులో ఫౌండేషన్ పెట్టిన రవీంద్రరావు గారు మళ్ళీ ఒకసారి మమ్మల్ని అందరూ కూడా పిలిచి, ఏమంటే మీరు వేస్తారంటేను ఒక అశ్వత్థామ, హరిశ్చంద్ర కాడిశీలో హరిశ్చంద్రుడు, రమాలక్ష్మి గారు చంద్రమతిగా వారి పక్కన నటించాను. ఆ తర్వాత భూ భువన విజయంలో తెనాలి రామకృష్ణగా, ఆ తర్వాత మొన్న రెండు నాటకాలు కృష్ణుడుగా, కర్ణ సందేశం కృష్ణుడుగా రెండు నాటకాలు నటించాం. రేపు పదిహేడు తారీఖు మళ్ళీ ఒక నాటకం కృష్ణరాయబారం పూర్తి నాటకాన్ని పెడుతున్నాం. ఆ దాంట్లో కూడా కృష్ణుడు సెంటర్ సీట్ కృష్ణుడుగా వేయ వేయబోతున్నాను, నేను ఆడబోతున్నాను. కాబట్టి మా యొక్క నాటక ప్రస్థానాన్ని మీ యొక్క బి ఫైవ్ వారు బాగా ప్రభావం చేసి మాకు ఉత్సాహం కలిగించాలని కోరుతూ ఉన్నాం.
ఇప్పుడు సుమారు ఇప్పుడు మీరు ఎన్ని నాటకాలు వేసి ఉంటారు?
దాదాపు ఒక రెండు వందల యాభై మూడు వందల నాటకాల దాకా వేయచ్చు. ఎందుకంటే తెలంగాణ డెబ్బై నాలుగు వచ్చిన నాటకాలు పడిపోయాయి, ఇక్కడ ఎవరు వేసేవాళ్ళు లేరు మన తెలంగాణ ప్రాంతంలో. అక్కడ ఉన్నట్టయితే ఇంకా చాలా నాటకాలు వేసేవాడిని. ఇక్కడ వేయటం జరిగిపోయింది, మళ్ళీ ఇప్పుడే ప్రారంభమైంది.
ఇప్పుడు ఈ యువతరానికి ఇచ్చే సలహా సలహాలు ఏమైనా ఉన్నాయా మీరు?
ప్రతి వాళ్ళు కూడా నాటకాన్ని బతికించడానికి పద్యాన్ని చక్కగా చదవడం, రాగాన్ని కొద్దిగా రాగాన్ని ఎక్కువ రాగాలు తీస్తే ఈ కాలంలో చూసేవాళ్ళు లేరు. బి ఫైవ్ టీవీ వారికి నమస్సుమాంజలు. మీరు ఈరోజు మమ్మల్ని ఇంటర్వ్యూగా తీసుకోవడానికి రావడం మహద్భాగ్యం. నేను ఒక ప్రార్థనతో మొదలు పెడతాను. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురుభ్యో నమః. వేదముఖులతోడ వేద ఘోషలతోడ విలసిల్లినట్టిది వేదభూమి. రతనాల రాసులం రమణీయ శోభతో ప్రసవించినట్టిది రత్నభూమి. మిసమిసలాడిన పసిడి పంటలతోడ భాసురంబైనది భరత భూమి. విజయలక్ష్మిని కొన్నా విజయలక్ష్మిని కొన్న వీరులందరితోడ వెలు వెలు వెలుగొందినట్టిది వీరభూమి. నిఖిల విఖ్యాత కళలకు నిలయ భూమి. అట్టి సద్భూమిలో.